భక్తసింగ్ గారి దగ్గరకు వచ్చి, ఏబి మాసిలామణి గారు తెలుసు కదా, అందాల తార, మొన్ననే అయిపోయింది క్రిస్మస్, నడిపించు నానావా మార్గము చూపుము ఇంటికి నా తండ్రి ఇంటికి, క్లాసికల్ సాంగ్స్ రాశాడు ఆయన. కనుక మాసిలామణి గారు శామ్యుల్ గారు వచ్చి, అన్నా బైబిల్ సొసైటీ వాళ్ళు బైబిల్ ముద్రించమని చెప్పి ప్రకటన చేశారు, దయచేసి అదే పని జరిగితే తెలుగు ప్రజలకు వాక్యము దొరకదు, దయచేసి మీరే ఏదైనా చేపట్టండి, ఏదైనా మీరు పూనుకునండి అని సలహా ఇస్తే వెంటనే బైబిల్ సొసైటీ ఆఫ్ ఇండియా వాళ్ళకి భక్తసింగ్ గారు లెటర్ రాశారు. తర్వాత ఆయన చెప్పాడు, కాన్వకేషన్ గుంటూరులో పెడుతూ ఉన్నాము, మీరు బైబిల్ తీసుకురండి అని చెప్పాడు. ఆయన అన్నాడు, Bible Society of India president, sir ఎన్ని తీసుకురావాలన్నా అన్నాడు. మొత్తం అన్ని తీసుకురావాలని నవ్వుకున్నారంట. కొనేవాడు లేడు, ఈయన మొత్తం బుక్ షాప్లో ఉన్నవన్నీ తీసుకురామంటున్నాడు, సర్లే అని తీసుకుని వచ్చారంట. కాన్వకేషన్ ఫస్ట్ రోజు పట్టింప శ్రేష్ఠ గ్రంథం పైకెత్తి పాడమన్నారు. చాలామంది దాన్ని బైబిల్ తెచ్చుకోలేకపోయారు. భక్తసింగ్ గారు సలహా ఇచ్చాడు, మీరు పుస్తకశాల ఉంది, BSI వాళ్ళు పెట్టారు, మీరు వెళ్ళి మీ ఒక ప్రతిని మీరు కొనుక్కొని చదవండి అని చెప్పారు. కనుక అవుట్ ఆఫ్ స్టాక్, సాయంకాలం కల్లా మొత్తం ఖాళీ. ఎవరైతే ఎగతాళి చేసి నవ్వుకున్నారో భక్తసింగ్ గారి దగ్గరికి వచ్చి ఆనంద బాష్పాలతో, అన్నా ఇట్లా అనుకున్నా మమ్మల్ని క్షమించండి, అవుట్ ఆఫ్ స్టాక్. అద్భుతంగా బైబిల్ ప్రతులు ప్రింట్ చేయబడుతూ నేటికి అమ్మబడుతూనే ఉన్నాయి. కనుక లార్జెస్ట్ సర్క్యులేటెడ్ పుస్తకము ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే the Holy Bible, పరిశుద్ధ గ్రంథం. ఇది మన చేతుల్లో పెట్టాడు, మన మాతృభాషలో పెట్టాడు. వాక్యాన్ని ప్రేమిద్దాం. 119, 165లో కీర్తనాకారుడు అన్నాడు, అయ్యా నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది.